ముందుగా అయితే లైక్ చేయండి. లైక్ చేస్తే మన వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ప్రోమో అనుబంధాలు, నాన్న, అమ్మలాంటి అమ్మ. సో వాళ్ళ కళ్ళ ముందు వస్తే మనం ఎవరి కోసం అయితే బతుకుతున్నామో, ఎవరి కోసం ఎవరిని చూస్తే మనం హ్యాపీ అవుతామో, ఎవరు మనకి ధైర్యంగా ఉంటారో, ఎవరు మనలో అలజడిని తగ్గిస్తారో, అలాంటి వాళ్ళు మన కళ్ళ ముందు ఉంటే చెప్పలేము ఆ ఎమోషన్, ప్రైస్లెస్ ఎమోషన్. సో ఒక రియల్ ఎమోషన్ అది. సీరియల్లో నటించి నటించి ఒక తన అమ్మలాగానే తనతోనే ఉంటూ తను కూడా ఒక తెలియని మనం ఉంటాం, రక్త సంబంధం కన్నా అప్పుడప్పుడు కొన్ని బంధాలు భలే ఎక్కువగా దగ్గర అవుతుంటాము. అలాంటి కనెక్షను అక్కడ Tanuja కి సో తన సీరియల్ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో తనతో ఉన్న ఇంటరాక్షన్ చాలా క్లియర్గా కనపడింది, ఎంత మిస్ అవుతున్నారు వాళ్ళు అని. అలానే వాళ్ళ నాన్నగారి గురించి తను చెప్పిన విధానం, మీకోసం ఎదురు చూస్తున్నారు, మీరు టైటిల్ గెలుచుకొని రావడానికి ఆయన ఎదురు చూస్తున్నారని కానీ, అలానే తన ఫ్రెండ్ ఎవరైతే తనతో పాటు కో యాక్టర్ ఉన్నాడో సో అతనితో ఉన్న రిలేషన్ కూడా, అర్జున్ రెడ్డి వచ్చినప్పుడు మాత్రం ప్రోమో ఎడిటర్ కొద్దిగా మాయ చేశాడు, పిల్ల నాది అని చెప్పేసి అదే టైంలో కళ్యాణ్ ఫేస్ చూపించడం కానీ, అట్లానే Bharani కి అమ్మాయిని బాగా చూసుకోండి అని చెప్పడం కానీ, కొంత మసాలా యాడ్ చేసి ఆ ప్రోమోని బాగా కట్ చేశారు. So very good emotion అది, చాలా రియల్ ఎమోషన్ అది. తను ఆ మిస్సింగ్ అనేది చాలా క్లియర్ కనపడింది Tanuja దాంట్లో. హరిత గారి దాంట్లో కూడా చాలా బాగా కనపడింది, చాలా బాగా కన్వే చేశారు, బ్రహ్మాండంగా ఆడుతున్నావు అని చెప్పారు, అలానే నువ్వు కప్పు తీసుకొని రావాలని చేశారు, చాలా ఎక్స్ట్రాడినరీ అది. ఇంకా అన్నిటికన్నా డెమన్ గురించి మాట్లాడాలా, ఏం డెమన్ గెలుస్తాడా లేదా అని పక్కన పెడితే ఇవాళ ఒక ఇన్సిడెంట్ దగ్గర డెమన్ గెలిచాడు అనిపించేసింది. ఆల్మోస్ట్ అంతకు మించిన విలువైంది ఇంకోటి ఏమీ లేదేమో అనిపించింది. వాళ్ళ నాన్నగారిని చూసిన తర్వాత వాళ్ళ నాన్నగారు మాట్లాడే విధానం కన్నా కూడా ఆయన ఒక చోట నాకు సార్ని అడుగుతారు, సార్ నేను మిమ్మల్ని హక్ చేసుకోవచ్చా అని. ఇప్పుడు నాకు సార్ హక్ చేసుకున్నప్పుడు అంతకు మించి ఏం కావాలి ఓ తండ్రికి, కొడుకు సాధించిన విజయం అంతకు మించి ఏముంటుంది? ఆయన మాటల్లో ఆయన తెలియని ఒక గర్వం, ఆయన తెలియని ఒక సంతృప్తి. సో అది ఎంత చేసినా అది దొరకదు మనకి ఎక్కడా కూడా. ఆయనకి ఆ రోజు ఆ స్టేజ్ మీద నాకు సార్ ఎదురు నుంచొని ఆయన టచ్ చేసిన విధానం, అప్పుడు ఆయన పొందిన భావోద్వేగం, అనుభూతి, ఆ ఆనందం, అసలు అది దానికి మించిన ఫీలింగ్ ఇంకోటి ఉండదు. కోట్ల రూపాయలు సంపాదించవచ్చు, టైటిల్ గెలిచి రావచ్చు, అభిమానం సంపాదించుకోవచ్చు, లేకపోతే అసలు మంచి లగ్జరీ లైఫ్ గడపచ్చు, అవన్నీ అవన్నీ రావండి, నో డౌట్. ఆ టైము ఆ నాన్న పొందిన భావోద్వేగం ఏదైతే ఉందో, ఆ క్షణాన ఆ అనుభూతి ఏదైతే ఉందో, నాగసారిని పట్టుకున్నప్పుడు ఆయన కలిగిన అనుభూతి, అమ్మో నేనా ఆయన పట్టుకునే అంత స్థాయి అక్కడ దాకా వెళ్ళగలుగుతానా, ఆయన ఒక సామాన్యుడిలాగా ఆయన ఫీల్ అయిన ఫీలింగ్ ముందు చాలా ఇష్టం. అలాంటి అవకాశాన్ని డెమన్ వాళ్ళ నాన్నకి ఇవ్వటం, ఆయనలో చాలా ఆయన హెల్త్ పరంగా కానీ ఆయన చూస్తూ ఉంటుంటే అసలు మంచి ఫీల్ కలిగింది నాకైతే. So it's true inspirational to that Demon అనమాట. So the way he conveyed to that Demon. So Demon సాధించిన విజయాలలో చాలా బ్యూటిఫుల్ ఎమోషనల్ మూమెంట్ ఇది అని చెప్పుకోవచ్చు. సో డెమన్ టాప్ 5లో ఉంటాడా, టాప్ 5కి ఎంత ముందుకు వెళ్తాడు, ఇవన్నీ పక్కన పెడితే సో డెమన్ అనే ఒక పిలువు, అంటే డెమన్ అనే ఒక పేరు ఈరోజు సో రాష్ట్రం అంతా మారుమోగుతుంది. తన క్యారెక్టర్కి, తన యాటిట్యూడ్కి, తన ఆట తీరుకి, తన రిలేషన్కి ఇచ్చిన వాల్యూ కూడా. ఎంతమంది ఏం చెప్పినా సరే తప్పన్నారు, నీ ఆట పోతుందన్నారు, అలా నువ్వు దారి తప్పుతున్నావన్నారు, నిన్ను ట్రాప్లో పడ్డారన్నారు, సో నిన్ను తొక్కేస్తున్నారన్నారు, మాటలతో హింసించారు, లేకపోతే అసలు ఉన్నావా లేదని అడుగుతూ ఉన్నారు, రైట్ చేసిన పొగడతలేదు, అయినా కూడా ఎక్కడా కూడా తగ్గలేదు. తను తనలానే ఉన్నాడు, చిట్ట చివరి దాకా రిలేషన్ అంటిపెట్టుకునే ఉన్నాడు, తన బాధను వెల్లబుచ్చుతూనే ఉన్నాడు, ఆట సందర్భం వచ్చినప్పుడల్లా తను విరోచితంగా పోరాడుతూనే ఉన్నాడు. ఈరోజు తండ్రిని స్టేజ్ మీద నుంచోబెట్టి ఒక మంచి ఫీల్ వాళ్ళ నాన్నకి ఇచ్చాడు. చూద్దాం, ఆల్ the best అని. సంజన Tanuja చెప్పాల్సిన అవసరం లేదు. Tanuja ఎంత ఎమోషనల్గా ఉంటుంది, Tanuja ఆ బాండింగ్స్ మధ్య ఉన్న వాళ్ళ మధ్య ఉన్న రిలేషన్ ఏంటి, Tanuja ఎంత మిస్ అవుతుంది, ఓ పక్క సిస్టర్ మ్యారేజ్ కావచ్చు, తన డైలీ లైఫ్లో తను ఎప్పుడు ఎక్కువ ఇంటరాక్ట్ అయ్యే వాళ్ళ పీపుల్ని, తన పడ్డ కష్టం, ఆ ఎమోషనల్ ఎంత దాచిపెట్టుకుంటుంది, తను ఎమోషనల్గా ఎంత వీక్ అన్నది ఈ రోజు నాకు అందులో బాగా కనపడింది అనమాట. మేబీ Tanujaకి ఒక పర్సన్ నచ్చితే Tanuja ఎలా రియాక్ట్ అవుతుంది, అదే చాలా మందికి సీరియల్ యాక్టింగ్ లా కనపడ్డా అందులో రియల్ యాక్టింగ్ ఉంది. తను ఆ సీరియల్లో ఉన్న సీన్ పక్కన పెట్టి చూస్తే తప్ప తనలో ఉన్న రియల్ ఎమోషన్ లేదు. మనం అంతసేపటికి రీల్ చూస్తున్నాం కాబట్టి, రీల్స్ చూస్తూ బతికే వాళ్ళం కాబట్టి మనకి ప్రతిదీ రియల్ యాక్షన్ లానే కనపడుతుంది. కానీ మనుషుల్లో ఉన్న రియల్ యాక్షన్ కూడా అబ్జర్వ్ చేయాలి. మనిషి ప్రొఫెషన్ బట్టి మనిషిని ఎమోషన్ అంచనా వేయడం అనేది తప్పు, నో డౌట్ అందులో. సో మనిషి బంధానికి ఇచ్చే విలువ అది కంట్లో కనపడుతుంది, సో వాళ్ళ మాటల్లో వినపడుతుంది, అంతే తప్ప సినిమాలో చూసినట్టుగానో సీరియల్లో చేసినట్టుగానో ఆ వ్యక్తికి ఆ ప్రొఫెషన్కి లింక్ చేసి వాళ్ళ ప్రతి ఎమోషన్ని మనం కనుక తప్పు పడతాం కూర్చుంటే అప్పుడు మన ఎమోషన్ని మనమే ప్రశ్నించుకున్నట్టు ఉంటుంది అనమాట. అది తప్పు. సో చాలా క్లియర్గా ఈ రోజు నాకు వాళ్ళిద్దరి ఫీలింగ్స్ చాలా బాగున్నాయి, జెన్యున్గా అనిపించాయి. అంతకు మించిన మూమెంట్స్ అనేవి లైఫ్లో మళ్ళీ మళ్ళీ దొరకవు, అది బిగ్ బాస్లో దొరుకుతూ ఉంటాయి అలాంటి అనుభూతులు అని. సో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి.